సాహితీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. కథా సాహిత్యంలో భాగంగా ఈరోజు మీరు వినబోతున్న కథ ఉత్తమ సాహితీవేత్త, ఉత్తమ వ్యాసకర్త, ఉత్తమ బాల సాహితీవేత్త, ఇలా సాహిత్యంలో ఎన్నెన్నో సోపానాలు అధిరోహించిన డాక్టర్ అమ్మిన శ్రీనివాసరాజు గారు రచించిన గ్రీష్మంలో వసంతం కథల సంపుటి నుండి అదంతే కథ మీకోసం విందాము. మరి కథ పేరు అది అంతే. ఎందుకో ఈ మధ్య నేను ప్రతి కార్యక్రమానికి పావుగంట అరగంట ఆలస్యంగానే వెళ్తున్నాను. ఇంతకు ముందు అలా కాదు, చెప్పిన సమయానికి ముందే అక్కడికి చేరిపోయేవాణ్ణి. ఎక్కడా సభలు కార్యక్రమాలు ప్రకటించిన సమయానికి ప్రారంభం కాకపోవడం, చెప్పిన సమయం కంటే అరగంట గంట ఆలస్యంగా ప్రారంభం కావడం వల్లనేమో నాకు తెలియకుండానే నాలో క్రమశిక్షణ పారిపోయింది. ఏది ఏమైనా నేను ఊరుకోను. అవసరం, ఆసక్తి అనే బంధాలు వేసి క్రమశిక్షణను కట్టి పడవేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉన్నాను. అనుకున్నట్టుగానే రాజమండ్రిలోని గోకవరం బస్టాండ్లో దిగ్గానే నంది నాటకోత్సవాలు జరుగుతున్న ఆనం కళాక్షేత్రం వైపు నాకు తెలియకుండానే నా కాళ్ళు చకచకా నడిచి వెళ్ళిపోయాయి. అప్పటికే ఆనం కళాక్షేత్రం అంతా లోపల బయట జనాలతో కిటకిటలాడిపోతోంది. అందరూ సకుటుంబ సపరివార సమేతంగా వచ్చేసినట్టున్నారు. నా మొహంలో సంతోషం తొంగి చూసింది. అబ్బా, ఇలా అయితే మన నాటక రంగానికి మళ్ళీ మహర్దశ పడుతుందన్నమాట అనుకుంటూ లోపలికి నా సరంజామాతో నా పద్ధతిలో నేను నడుస్తూ వెళ్తుంటే ప్రధాన ద్వారం వద్ద నన్ను చెకింగ్ చేస్తున్న పోలీసు, మరేం లేదు సార్, రోజులు బావోలేవు, మా డ్యూటీ మేం చేయాలి కదా, మీరేం అనుకోకండి అంటూ నా జేబులు తడిమి చాలా వినయంగా నాకు ముందుకు వెళ్ళడానికి దారి చూపించాడు. అక్కడ పరిస్థితి చూసి టైం చూద్దామని చేతి వాచికేసి చూశాను. నాటిక ప్రదర్శనకు ప్రకటించిన సమయం దాటి పావుగంట అయింది అంటూ సెకన్ల ముళ్ళు లేని చేతివాచి చిలిపిగా నవ్వింది. అంత సీనుందా అనుకుంటూ వరండాలోంచి చకచక హాల్లోకి వెళ్ళాను. నాటకాభిమాన ప్రేక్షకులతో హాలంతా కిటకిటలాడిపోతోంది. ఎక్కడా ఒక్క కుర్చీ కూడా ఖాళీగా కనిపించలేదు. కొందరు నిలబడే నాటకం చూస్తున్నారు. పునాది నాటిక మొదలై పావుగంట అయిపోయింది. నాటికను బయట టీవీల్లో ప్రత్యక్ష ప్రసారం కూడా చేస్తున్నారు. కానీ నాటకాన్ని ప్రత్యక్షంగా అందున దగ్గరగా చూడడంలోనే ఉన్న ఆనందమే ఆనందం. ఏం చేయాలి, అనవసరంగా ఆలస్యం చేశానే, ముందొస్తే ఎక్కడో ఒక సీటు దొరికేది కదా, అయినా ఇలా ఉంటుందంటే ముందే ఎలాగో జాగ్రత్త పడేవాణ్ణి అనుకుంటూ మసక చీకట్లో మెల్లమెల్లగా తడుముకుంటూ స్టేజీకి వీలైనంత దగ్గరలోకి వెళ్ళాను.
ముందు వరుసలో సీట్లన్నీ సాంప్రదాయబద్ధంగా ప్రత్యేక ఆహ్వానితుల కోసం, పత్రికా ప్రతినిధుల కోసమే ఉన్నాముహోయ్ అని నుదుట స్లిప్పులు అంటించబడి నిండిపోయి కనిపించాయి. ఒకవైపు నాటిక ప్రదర్శన రసవత్తంగా సాగుతోంది. చేసేది లేక సర్దుకుపోదాం రండి అన్న చందంగా ఒక కుర్చీని ఆనుకుని నిలబడి అందులో కూర్చున్న వ్యక్తికి ఏ మాత్రం ఇబ్బంది కలగకుండా నా పని నేను చేసుకుపోతున్నాను. ఏ సమావేశానికి వెళ్ళినా, నాటకాలకు వెళ్ళినా నా ఈ పని మాత్రం మానను. అప్పుడప్పుడు సినిమా హాల్లో కూడా నాకు ఇది అలవాటే. సినిమా హాల్లో అయితే బాగోదని చూసిన వాళ్ళు ఏమైనా అనుకుంటారేమోనని, నవ్వుతారేమోనని కాస్త భయపడతానంతే. ఆ పనే ఇప్పుడు నిర్భయంగా చేస్తూ పునాది నాటికలో లీనమైపోయాను. సార్, మీరు ఇక్కడున్నారేంటి? అయ్యో అయ్యో, నిలబడే. సారీ సార్, మేము చూసుకోలేదు, ఇలా వచ్చేయండి అంటూ అంతదాకా తాను కూర్చున్న సీటు ఖాళీ చేసి నన్ను ఆహ్వానించాడు ఒక ఆయన. ఆయన చొక్కా జేపు అలంకరణ చూస్తే ఆ కార్యక్రమ నిర్వాహక సభ్యుడు అనిపించింది. అయినా నేను ఆయనకెలా తెలుసు? ఇది భద్రాచలం కాదే, చర్ల అంతకన్నా కాదే. పోనీ నా పూర్తి పేరు విని గుర్తుపట్టాడా అంటే అసలు నేను ఆయనతో మాట్లాడితే కదా. నా పనిలో నేను తల మునకలై ఉంటేను. ఇలా వచ్చేయండి అంటూ తాను ఖాళీ చేసిన సీటు వైపు దారి చూపించాడు అత్యంత వినయ విధేయతలతో. నాన్న చిన్నప్పుడు చెప్తూ ఉండేవాడు, ముద్దు పెట్టుకున్నప్పుడే సంకెక్కాలరా అని. అది ఇప్పుడు నిజమే అనిపించింది. చకచకా వెళ్ళి హాయిగా కుర్చీలో నా పనిలో పడ్డా. కొద్దిసేపటికి మినరల్ వాటర్ బాటిల్తో ఓ కుర్రాడు వచ్చి, మంచినీళ్ళు సార్ అన్నాడు. అంతకన్నానా అనుకుని అందుకుని దాహం తీర్చుకున్నాను. 5 నిమిషాలు పోయాక ట్రేలో బిస్కట్స్తో మరో కుర్రాడు వచ్చి సార్ అంటూ ట్రే నా ముందుంచాడు. నా పనికి అడ్డంకి అవుతున్న వాళ్ళ మర్యాదలు కాదనలేకపోయాను. ఇంకొద్దిసేపు అయ్యాక సార్ కాఫీయా టీయా అంటూ మరో వ్యక్తి నా దగ్గరకు వచ్చాడు. కాఫీ అన్నాను. ఇది మా అత్తవారిల్లు కాదే, అక్షరాల రాజమండ్రి ఆనం కళాకేంద్రం. ఇక్కడ నాకు మర్యాదలేమిటి? నాకేం అర్థం కావడం లేదు. అంది వచ్చిన కాఫీ తాగుతూ మరోవైపు నా పని నేను చేసుకుపోతున్నాను యథాలాపంగా. సంసారంలో ఆలు మగల బాంధవ్యం గురించి చక్కని సందేశం అందించిన పునాది నాటిక అయిపోయిందంటూ హాల్లోని లైట్లన్నీ ఒక్కసారిగా వెలిగాయి. అంతదాకా నాటికలో లీనమై విహరించిన నేను లైట్ల వెలుగులో ఈ లోకంలోకి వచ్చాను. నా పక్క సీట్లలో దాదాపు ఎవ్వరూ కనిపించలేదు. వాళ్ళంతా నాటిక మధ్యలోనే జారుకున్నట్టున్నారు. నేను నా పనిలో పడి అది గమనించనే లేదు. ఖాళీ కుర్చీల్లో నాటకాల ప్రదర్శన వేళలకు సంబంధించిన కరపత్రాలు, కథా సారాంశాలతో కూడిన వివరాల బుక్లెట్లు ప్రేక్షకుల నిర్లక్ష్యానికి చిహ్నాల్లా కుర్చీల్లో రెపరెపలాడుతూ బిక్కుబిక్కుమంటున్నాయి. అంతటి జనాల్లో నాకు ఓ కుర్చీ అందించడమే కాకుండా ఆద్యంతం ఆత్మీయ ఆతిథ్యాలను అందించి పెట్టిన నా చేతిలోని పాకెట్ నోట్ పుస్తకానికి కృతజ్ఞతలు చెప్పాలి అని అనిపించింది.
పత్రికా రచయితలంటే అన్ని వర్గాల వారికి ప్రస్తుతం అదో ఇది, అది అభిమానమా భయమా? పల్లెలు పట్టణాల్లో కూడా ఇదే గోల. ఏమిటో ఈ వ్యవహారం. బహుశా అది అంతే కావచ్చు. అదే ఇది సాహితీవేత్తలకు లభిస్తే <laughs> అని నవ్వుకుని బయటికి వచ్చాను. సమాప్తం. ఇంతవరకు మీరు ఉత్తమ సాహితీవేత్త, ఉత్తమ బాల సాహితీవేత్త, ఉత్తమ వ్యాసకర్త అయిన డాక్టర్ అమ్మిన శ్రీనివాసరాజు గారు రచించిన గ్రీష్మంలో వసంతం కథల సంపుటి నుండి వారు రచించిన కథ అది అంతే విన్నారు. ఈ కథ సాహితీకరణం మాసపత్రిక జూన్ 2011 సంవత్సరంలో, అది ఆ మాసపత్రిక ద్వితీయ వార్షికోత్సవం జరిగిన సంవత్సరం. ఆ సందర్భంగా నిర్వహించిన పోటీల్లో ప్రత్యేక బహుమతి పొందిన కథానిక. సమాజంలో పత్రికా విలేకరుల యొక్క బాధ్యతని, వారి యొక్క విలువని తెలియచెప్పిన ఇంత మంచి కథను మనకు అందించిన డాక్టర్ అమ్మిన శ్రీనివాసరాజు గారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతాభివందనాలు తెలుపుకుంటూ మళ్ళీ మరో కథతో మీ ముందుంటాను. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.